ఆరోగ్యమే మహాబలం అంటారు పెద్దలు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా రసాయనాల ఆహార పదార్థాలే దర్శనమిస్తున్నాయి. వీటికి చెక్ పెట్టేందుకు అడుగులు వేశాడా యువకుడు. ప్రజలకు మెరుగైన ఆరోగ్యం అందించాలనే ఆలోచనతో స్టార్టప్కు శ్రీకారం చుట్టాడు. స్వచ్ఛమైన కొర్రలతో సంప్రదాయ పద్ధతులతో పానీయాన్ని తయారు చేయాలని భావించాడు. ఆ దిశగానే అడుగులు వేస్తూ ఎలాంటి రసాయనాలు, చక్కెర లేకుండా సహజ సిద్ధమైన పానీయాలు తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ప్రజలకి మంచి ఆరోగ్యం అందించడంలో తన వంతు సాయం చేయాలనుకున్నాడు యువకుడు. ఎంతో కష్టపడి చివరకు అనుకున్నది సాధించాడు. ఎలాంటి రసాయనాలు వాడకుండా చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వారికి ఉపయోగపడేలా వినూత్నంగా కొర్రలతో మిల్లెట్ డ్రింక్ తయారు చేసి అందుబాటులోకి తీసుకునొచ్చాడు. ఈ యువకుడి పేరు శైలేష్. విజయవాడ స్వస్థలం. ఎం ఫార్మసీ పూర్తి చేసి హైదరాబాద్లో ఓ ప్రముఖ ఫార్మా కంపెనీలో మెడిసిన్ ప్రొడక్షన్ విభాగంలో 14 ఏళ్లు పనిచేశాడు. ఆ సమయంలోనే మందులు ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపుతున్నాయో తెలుసుకున్నాడు. ఎలాంటి కెమికల్స్ లేకుండా పానీయాలు తయారు చేయాలని ఓ స్టార్టప్ స్థాపించాడు. తొలుత ఫామ్ న్యూట్రా స్టార్టప్ ద్వారా ప్రయోగం మొదలుపెట్టాడు యువకుడు. అది ఫలించకపోవడంతో 2023లో కొర్రలతో చేసిన ఓ వినూత్న మిల్లెట్ డ్రింక్ మార్కెట్లోకి తీసుకొచ్చాడు. ఎలాంటి రసాయనాలు లేకుండా సహజంగా ప్రకృతి సిద్ధంగా ఉండే పానీయాలు తయారు చేశాడు. అందులో తీపి కోసం స్టీవియా, రంగు కోసం ఆరోగ్యకరమైన పదార్థాలను వాడుతున్నట్లు వివరించాడు.
నేను 14 ఇయర్స్ పాటు ఫార్మా కంపెనీలో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ మందులు వాడుతున్నప్పుడు కూడా మనకి దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనం ఈ తీసుకునే ఆహారాన్నే ఒక ఔషధంలాగా ఎందుకు మార్చకూడదు అనే ఒక ఆలోచన నాకు ఎప్పుడూ ఉండేది. ఇప్పుడు మనం ఏ డ్రింక్ చూసినా కూడా దాంట్లో మనకి షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది. డయాబెటీస్ అనేది ఇప్పుడు చాలా త్వరగా వచ్చేస్తుంది. సో అందుకని నేనేం చేశాను అంటే ఈ కొర్రల్లో ఉన్న మంచి గుణాలతో పాటు స్టీవియా అనే ఒక తీపి పదార్థాన్ని యాడ్ చేశాము. ఇది షుగర్ కాదు, దీనిలో ఎటువంటి క్యాలరీస్ కూడా ఉండవు.
ప్రయోగానికి సంబంధించి నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేశామని చెబుతున్నాడు యువకుడు. కేంద్రం చొరవతో ఢిల్లీలోని biotechnology industry research assistance council BIRAC నుంచి 50 లక్షల రూపాయల గ్రాంట్ వచ్చింది. మరో 25 లక్షల రూపాయలు జతచేసి మొత్తం 75 లక్షలతో ఐడిఏ బొల్లారంలో Farm Nutra Millet Foods Private Limited సంస్థ నెలకొల్పాడు శైలేష్.
మొట్టమొదటిగా నేను దీన్ని కొర్రలతో సేమియాని డెవలప్ చేశాను. కానీ ఆ సేమియా అనేది సరిగా రాలేదు. అంటే సెంట్రల్ గవర్నమెంట్కి బైరాక్ అనే ఒక సంస్థకి నా ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా నేను సబ్మిట్ చేశాను. నాకు 2023లో 0.5 క్రోర్ అంటే 50 లక్షల గ్రాంట్ అనేది ఇచ్చారు. హైదరాబాద్లోని ఐడిఏ బొల్లారంలో ఒక చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి ఈ కొర్రల్ని ఒక డ్రింక్ లాగా తయారు చేయడం అనేది మొదలుపెట్టాను.
మొదట కొర్రలు పులియబెట్టి తర్వాత వివిధ రకాల డ్రై ఫ్రూట్స్ జోడించి తయారు చేస్తూ 3 ఫ్లేవర్స్లో పానీయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చాడు శైలేష్. దీనికి కావలసిన కొర్రలని పాలమూరు, కర్నూలు జిల్లాల రైతుల నుంచి సేకరిస్తానని చెబుతున్నాడు. మిల్లెట్ డ్రింక్కి సంబంధించిన ఫ్లేవర్స్ను వివిధ రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటూ రోజుకు 1000 సీసాలు తయారు చేస్తున్నాడు. 5గురికి ఉపాధి కల్పిస్తూ ఏడాదికి 36 లక్షల టర్నోవర్కు తీసుకెళ్లాడు.
ఈ డ్రింక్ అనేది మనకి 3 ఫ్లేవర్స్లో ఉంది, పైనాపిల్, మ్యాంగో, ఆరెంజ్. ఇది మనకి 2 రకాలుగా అందుబాటులో ఉంది. ఒకటి మనకి గ్లాస్ బాటిల్లో ఉంది, ఈ పౌచుల్లో కూడా తీసుకొచ్చాము. ఇది ఒక షుగర్ ఫ్రీ డ్రింక్ కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ డ్రింక్ అనేది తాగొచ్చు. ఒక డయాబెటీస్ వాళ్ళు తాగగలిగే ఏకైక డ్రింక్ ఈ super millet based sugar free health drink. Vitamin B1, B3, B6 అనేవి ఉంటాయి. డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మనకి గ్యాస్ ట్రబుల్, ఈ బ్లోటింగ్ అంటాం, అంటే కడుపు ఉబ్బరము, కడుపులో మంట, అటువంటివన్నీ కూడా తగ్గించడానికి, రాకుండా ఉండటానికి ఈ డ్రింక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకళ్ళకి డైజెషన్ ప్రాబ్లం అనేది చాలా బాగా యూజ్ అయింది. డ్రింక్ తాగడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మందులతో పాటు, ఒకవేళ మందులు లేకపోయినా కూడా చాలా కంట్రోల్లో కూడా ఉంటుందండి డయాబెటీస్.
ప్రస్తుతం అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈ కామర్స్తో పాటు సొంత వెబ్సైట్లో మార్కెటింగ్ చేస్తున్నాడు. ఈ మిల్లెట్ డ్రింక్కి అనతి కాలంలోనే మంచి ఆదరణ లభించింది. వినియోగదారుల నుంచి వచ్చే అభిప్రాయాలు సంతోషాన్ని కలిగిస్తున్నాయని అంటున్నాడు శైలేష్.
ఒక 1.5 ఇయర్ పాటు దాని మీద అదే పనిగా రోజు లేచిన దగ్గర నుంచి ఆ పని చేస్తేనే ఈ స్థాయికి ఇది రాగలిగింది. తర్వాత దీనికి FSSAI licence కూడా ఉంది. ఈ మన ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా మొత్తం వచ్చి దీన్ని తనిఖీలు చేసి ఆ రిపోర్ట్స్ అన్ని చూసి, ఇలాంటి ఒక కొత్త డ్రింక్ అసలు ఇంతవరకు లేదు, దీన్ని ఏ కేటగిరీలో పెట్టాలి, ఎలాంటి డ్రింక్లో పెట్టాలని కూడా వాళ్ళు ఆలోచించి చివరికి నాకు ఒక ప్రొప్రైటరీ ఫుడ్ అనమాట. అంటే ఇది ఒక కొత్త డ్రింక్, ఒక కొత్త ప్రోడక్ట్ కింద దీన్ని ప్రొప్రైటరీ ఫుడ్ కింద నాకు అప్రూవల్ ఇవ్వటం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఎప్పుడైతే జనాలు వాడి దాని రిజల్ట్ బాగుంది, మాకు ఈ డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, మా పిల్లలకి బాగా నచ్చింది అని ఎప్పుడైతే చెప్తున్నారో, నేను ఈ పడిన ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల కష్టం మొత్తం కూడా నాకు ఒక ప్రతిఫలం ఇచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ప్రతి ఒక్క షాపులో ఉండే విధంగా, అందుబాటులో ఉండే విధంగా, అందుబాటు ధరలో ఉండే విధంగా తీసుకురావటమే నా విజన్. అది ఒక పెద్ద యూనిట్ స్థాపించి అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి దీన్ని మనం అందుబాటు ధరలోకి ప్రతి షాప్లోకి తీసుకురావాలనేది నా ప్లాన్.
మిల్లెట్ డ్రింక్ తీసుకున్న తర్వాత ఆరోగ్యంలో మార్పులు గమనించామని చెబుతున్నారు కొంతమంది వినియోగదారులు.
నేను స్వయంగా నేనే యూజ్ చేశాను. లాస్ట్ 2-3 మంత్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా నేను వర్కౌట్ డైట్ ప్లాన్ చేస్తాను అనమాట. సో ఆ క్రెటిన్ లైక్ ప్రోటీన్ ఇవన్నీ తీసుకోవడం వల్ల నా డైజెషన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. సో నేను రెగ్యులర్ ఫుడ్లో వాటిని యూజ్ చేయలేకపోతున్నాను. సో ఈయన చెప్పిన తర్వాత ఇది యూజ్ చేసినాక నాకు డైజెషన్ చాలా ఇంప్రూవ్ అయింది. సో నేను దీన్ని ప్రీ వర్కౌట్ కింద యూజ్ చేస్తున్నాను. సో దీంట్లో షుగర్ కంటెంట్ అనేది లేకపోవడం నా వర్కౌట్కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది తీసుకున్నాక ఎనర్జీ చాలా ఇంప్రూవ్ అవుతుందండి. సో మన డైలీ రొటీన్ వర్క్లో కానీ మనం చాలా ఇన్వాల్వ్ అవ్వగలుగుతాం దీంతో. సో చాలా ఎనర్జెటిక్గా మనం పనిచేయగలుగుతాం. కొర్రల్ని పులవబెట్టి చేసిన డ్రింక్ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అంటే మిల్లెట్స్తో చాలా వచ్చాయి. సో ఇట్లా డ్రింక్ రూపంలో అయితే ఇదే ఫస్ట్ డ్రింక్ నాకు తెలిసి.
భవిష్యత్తులో మరో 10 కోట్ల రూపాయలతో ఉత్పత్తి సామర్థ్యం పెంచి మరింత మందికి ఉపాధిని కల్పిస్తానని చెబుతున్నాడు శైలేష్.